ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, పదిహేను మంది మృతి. మృతుల్లో పది మంది మహిళలు, ముగ్గురు చిన్నారులు, ముప్పై ఏడు మందికి తీవ్ర గాయాలు, పలువురి పరిస్థితి విషమం. కుంభమేళకు వెళ్లేందుకు వేలాదిగా పోటెత్తిన భక్తులు. రెండు ప్లాట్ఫామ్ల వద్ద ట్రైన్స్ ఎక్కేందుకు ఒక్కసారిగా పరుగులు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం. ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. ఢిల్లీ రైల్వే స్టేషన్లో కిక్కిరిసిన జనం. ఇట్లున్నది, ఏమనాలి దీన్ని? నిజంగా ఎంత అజ్ఞానం ఇది. ఒక్క ఒక్క రైలు ఒక్క రైలు ఎంతమంది ఎక్కుతారు? మొత్తం యుద్ధం చేసినట్టే ఉరుకుతా అంటారు. గింతమందిని ఒక్క రైలు ఏడ మోసుకపోతుంది? జనం ఇంత వెర్రి భక్తిలో ఉన్నారని తెలిసి కూడా మరి ప్రధాని గారు కావచ్చు, ఆ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ ఒక్క రైలుకు బదులు ఇంకో వందలాది రైళ్ళు వేసి ఆ కుంభమేళకు పంపించే పరిస్థితి లేదు. లేకపోతే అరే నాయన కుంభమేళకు పోతేనే మీ పాపాలు ఏం పోవు, ఎక్కడోడు అక్కడ చెంబ నీళ్ళు పోసుకోర్రా అని అట్లా చెప్పినా మంచిగుండు. లేదా మన ఆ రామాలయం నిర్మాణం ప్రారంభోత్సవం సందర్భంగా ఇంటింటికి తలంబ్రాలు పంచిండ్రు కదా, గట్లనే ఇంటింటికి ఆ ప్రయాగ్లోని చెంబడు నీళ్లు పంపిన అయిపోయేది. వాళ్ళ నెత్తి మీద పోసుకొని ఆ పాపపుణ్యాలన్నీ కడుక్కునేటోళ్ళు. కుంభమేళ పేరుతోటి ఇప్పటికి ఎంతమంది చచ్చిపోయిలో చూడుర్రి. మొన్నటికి మొన్న హైదరాబాద్లో మన హైదరాబాద్కు సంబంధించిన వాళ్ళు కుంభమేళకు పోయొచ్చి ఏడుగురు యువకులు చనిపోయారు. ఇవాళ పదిహేను మంది మృతి చెందిండ్రు. అంతకుముందు అక్కడ నదిల గల్లంతాయి కొంతమంది చచ్చిపోయిండ్రు. కొంతమంది అక్కడ పోయొచ్చినాక ఈ ఈ ఎలర్జీ వల్ల కొంతమంది. ఏంది ఇంత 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 వెర్రి భక్తితోటి మీరు సాధించేదేముంది? రామ రాముడి తలంబ్రాలు పంపినట్టు ఇంటికో చెంబెడు నీళ్లు ఈ దేశ ప్రజలకు పంపినా బాగుండేది. దీనికి దీన్ని పెద్ద పెద్ద మంత్రులు, సెలబ్రిటీలు గంగలు అక్కడ నీళ్ళలో మునిగితే పాపాలు పోతాయని వాళ్ళు పోయి మునిగి వీడియోలు పెట్టడం వల్ల ఇంకా వాళ్ళని చూసి ఇంకా సామాన్య జనం కూడా వెర్రిగా ఉరుకుతాను. మొన్న మూడు వందల కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ అయిందా? ఇవాళ ఇట్లా పదిహేను మంది మృతి. గిట్లా దేవుడు దేవుని మైకం నెత్తికెక్కితే ఒక గిట్లనే సావులు అవుతాయి. జర జాగ్రత్తగా ఈ దేశంలో ఏదైనా ఓ జాతర జరుగుతుందంటే ఆ జాతర వైపు పోకుర్రి, ప్రాణాల మీదకే వస్తుంది. దీనికి ఇదే చక్కటి ఉదాహరణ. గింత వెలుగబడి ఉరుకుతా అంటే మన ఇంట్లో దేవుడు ఉండడా? మన చుట్టుపక్కల దేవుడు ఉండడా? కుంభమేళకు పోయి ఆ నీళ్ళలో మునిగితేనే దేవుడు వచ్చి ఆశీర్వదించి నీ పాపాలన్నీ పోయినాయి బిడ్డ అని చెప్తాడా?